ఈ రోజైతే మనం ఒక అత్యంత బాధాకరమైన, చాలా కీలకమైన అంశాన్ని చర్చించబోతున్నాం. పిల్లలపై లైంగిక వేధింపులు.
పిల్లలపై లైంగిక వేధింపులు.
ఇది ఒక నిశ్శబ్ద మహమ్మారి. ఇది జీవితాలను, కుటుంబాలను, సమాజాలను నాశనం చేస్తుంది. ఈ భయంకరమైన సమస్యపై వెలుగు నింపడం, నిజ జీవిత సంఘటనలు పంచుకోవడం, చట్టపరమైన విధానాలను చర్చించడం మరియు ముఖ్యంగా మన పిల్లలను రక్షించడానికి అవగాహన మరియు జాగ్రత్తలతో మీకు శక్తిని ఇవ్వడం మా లక్ష్యం. ఈ సున్నితమైన అంశాన్ని ఇంకా లోతుగా తెలుసుకునేందుకు మాతో పాటుగా మీరు రండి. Welcome to RunTV Telugu. This is your Shalini Priya. పిల్లలపై లైంగిక వేధింపులు అనేది 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న మైనర్తో సంబంధం ఉన్న ఏదైనా లైంగిక కార్యకలాపం కావచ్చు. దానిని పిల్లవాడు పూర్తిగా అర్థం చేసుకోలేనిది, సమ్మతిని ఇవ్వలేనిది లేదా అభివృద్ధి పరంగా సిద్ధంగా లేనిది. ఇందులో శారీరక చర్యలు అనగా వేధింపు, అత్యాచారం, దోపిడీ మరియు సంప్రదింపు లేని వేధింపులు. ఉదాహరణకు పోర్నోగ్రఫీకి గురి చేయడం లేదా ఆన్లైన్ గ్రూమింగ్ వంటివి ఉన్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO అనగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 5 మంది బాలికలలో 1 నుండి 13 సంవత్సరాల వయసులోపు ఏదో ఒక రకమైన లైంగిక వేధింపులను ఎదుర్కొంటున్నారు. భారతదేశంలో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అనగా NCRB 2021లో పిల్లలపై 47,000 కంటే ఎక్కువ నేరాలను నమోదు చేసింది. ఇందులో గణనీయమైన భాగం లైంగిక వేధింపులకు సంబంధించినది. దురదృష్టవశాత్తు భయం, సామాజిక కళంకం లేదా అవగాహన లేకపోవడం వల్ల చాలా కేసులు నమోదు కాలేదు. ఈ సమస్య యొక్క తీవ్రతను తెలుసుకోవడానికి అలాగే దేశాన్ని కదిలించిన మరియు కొన్ని సంఘటనలు చూద్దాం. దీని వివరాల్లోకి వెళ్తే కత్తువా అత్యాచార కేసు 2018 జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగింది. జనవరి 2018లో జమ్మూ అండ్ కాశ్మీర్లోని కత్తువాలో 8 సంవత్సరాల బకర్వాల్ సమాజానికి చెందిన ఒక బాలికను అపహరించి మత్తుమందు ఇచ్చి సామూహిక అత్యాచారం చేసి దారుణంగా హత్య చేశారు. ఈ నేరం ఒక దేవాలయంలో జరిగింది. ఆమె సమాజాన్ని భయపెట్టేందుకు ఈ కుట్ర జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ కేసు దేశవ్యాప్తంగా పెద్ద ఆగ్రహాన్నే రేకెత్తించింది. న్యాయం కోసం నిరసనలు జరిగాయి. 2019లో నిందితులు దేవాలయ కస్టోడియన్ మరియు పోలీసు అధికారులతో సహా దోషులుగా నిర్ధారించబడ్డారు. కొందరికి జీవిత ఖైదు విధించబడింది. ఈ కేసు అణగారిన సమాజాల పిల్లల దుర్బలత్వాన్ని మరియు అధికారుల దుర్వినియోగాన్ని బహిర్గతమైతే చేసిందని చెప్పవచ్చు. ఇక dishacase 2019 హైదరాబాద్, తెలంగాణలో అయితే జరిగింది. నవంబర్ 2019లో హైదరాబాద్లోని 26 ఏళ్ల వెటర్నరీ డాక్టర్ను నలుగురు వ్యక్తులు అత్యాచారం చేసి హత్య చేసి ఆమె శవాన్ని కాల్చివేశారు. ఈ కేసు దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది.
మహిళలు మరియు పిల్లలపై లైంగిక నేరాలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వచ్చాయి. ఈ కేసు పిల్లలపై లైంగిక వేధింపులకు నేరుగా సంబంధించినది కాకపోయినా ఇది లైంగిక నేరాలపై సమాజంలోని దుర్బలత్వాన్ని మరియు చట్టపరమైన లోపాలను హైలైట్ చేసిందనే చెప్పవచ్చు. ఇక అనకాపల్లి కేసు 2021 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదే మన రాష్ట్రంలోనే జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో 12 ఏళ్ల బాలికపై ఆమె బంధువు లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన జరిగింది. ఈ బాలిక తన తల్లిదండ్రులకు ఈ విషయాన్ని చెప్పడంతో నిందితుడిని అరెస్టు చేశారు. ఈ కేసు చాలా సందర్భాలలో వేధింపులు కుటుంబ సభ్యులు లేదా సన్నిహితుల నుండే జరుగుతాయని నొక్కి చెప్పింది. కేరళ బాలికపై అత్యాచారం ఇదైతే 2020 కేరళలో జరిగింది. కేరళలోని ఇడుక్కి జిల్లాలో 13 ఏళ్ల బాలికపై ఆమె సవతి తండ్రి లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన జరిగింది. ఈ బాలిక గర్భం దాల్చడంతో ఈ విషయం బయటపడింది. నిందితుడిని pocso చట్టం కింద అరెస్టు చేశారు. ఈ కేసు ఇంటి లోపల జరిగే వేధింపులపై అవగాహన కల్పించడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేసింది. చెన్నై స్కూల్ కేసు ఇదైతే 2018 తమిళనాడులో జరిగింది. చెన్నైలోని ఒక ప్రముఖ పాఠశాలలో 11 ఏళ్ల బాలికపై స్కూల్ సిబ్బంది సభ్యుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఈ ఘటన బాలిక తన తల్లిదండ్రులకు చెప్పడంతో బయటపడింది. నిందితుడిని అరెస్టు చేశారు. కానీ ఈ కేసు పాఠశాలల వంటి సురక్షితమని భావించే ప్రదేశాలలో కూడా పిల్లలు ఎదుర్కొనే ప్రమాదాలను హైలైట్ చేసింది. హైదరాబాదులో గ్యాంగ్ రేప్ కేసు 2022లో జరిగింది. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో ఒక 17 ఏళ్ల బాలికపై సామూహిక అత్యాచారం జరిగింది. ఈ ఘటనలో 5 మైనర్లు, ఒక పెద్దవాడు ఉన్నారని పోలీసులు గుర్తించారు. ఈ కేసు దేశవ్యాప్తంగా ఆగ్రహాన్నే రేకెత్తించింది. చట్టాలను కఠినతరం చేయాలని డిమాండ్లు కూడా వచ్చాయి. ఇక ఉత్తరప్రదేశ్లోని హాత్రాస్ కేసు 2020లో జరిగిన హాత్రాస్ కేసు తర్వాత 2022లో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం లైంగిక నేరాలపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. అయితే రాష్ట్రంలో లైంగిక వేధింపుల కేసులు ఇప్పటికీ అధికంగా నమోదవుతున్నాయని నివేదికలు వెల్లడించాయి. కోల్కతాలో డాక్టర్పై అత్యాచారం 2024లో జరిగింది. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక యువ వైద్యురాలిపై అత్యాచారం మరియు హత్య కూడా జరిగింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా నిరసనలకు దారితీసింది. వైద్యుల భద్రతపై చర్చలు జరిగాయి. దోషులకు కఠిన శిక్షలు విధించాలని డిమాండ్లు కూడా వచ్చాయి. అదేవిధంగా 2023వ సంవత్సరంలోనే వరుసగా 3 కేసులు నమోదయ్యాయి. అవేంటో చూద్దాం. సెప్టెంబర్లో ఢిల్లీలోని మయూర్ విహార్లో 13 ఏళ్ల బాలికపై సామూహిక అత్యాచారం జరిగింది. 4 నిందితులను అరెస్టు చేశారు. జూలైలో హర్యానాలోని నూహ్లో 2 కాలేజీలలో విద్యార్థినులపై జరిగిన అత్యాచార ఘటన తీవ్ర ఆందోళన కలిగించింది. ఇక మే నెలలో మహారాష్ట్రలోని థానే జిల్లాలో 14 ఏళ్ల బాలికపై సామూహిక అత్యాచారం జరిగింది. 6 నిందితులు అరెస్టు చేయబడ్డారు. అదేవిధంగా మనకు తెలియని ఎన్నో కేసులైతే నమోదు కాబడ్డాయి. ఈ కేసులు ఒంటరిగా ఉన్నవి కావు, కానీ తరచూ గుర్తించబడని లేదా ఆలస్యంగా బయటపడే వేధింపుల యొక్క పెద్ద నమూనాలో ఒక భాగంగా అయితే మనం చెప్పవచ్చు. ఇప్పుడు భారతదేశంలో పిల్లలపై లైంగిక వేధింపులను ఎదుర్కోవడానికి ఉన్న చట్టపరమైన చర్యలను చూద్దాం. దేశంలో బలమైన చట్టాలు ఉన్నాయి, కానీ వాటి అమలు ఇప్పటికీ సవాలుగానే ఉంది. వాటిలో కొన్ని చట్టాలైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. పిల్లల లైంగిక నేరాల నుండి రక్షణ చట్టం, అదే pocso. 2012లో ఈ చట్టం అయితే రావడం జరిగింది. దీనిలోని ముఖ్య లక్షణాలు: ఇది పిల్లలను లైంగిక వేధింపులు, హింస మరియు పోర్నోగ్రఫీ నుండి రక్షించడానికి భారతదేశం యొక్క ప్రాథమిక చట్టంగా అయితే మనం చెప్పవచ్చు. ఇది వివిధ రకాల లైంగిక నేరాలను నిర్వచిస్తుంది. ఇందులో చొచ్చుకుపోయే మరియు చొచ్చుకుపోని దాడులు, లైంగిక వేధింపులు మరియు పిల్లలను పోర్నోగ్రఫీలో ఉపయోగించడం వంటివి కూడా ఉన్నాయి. ఈ చట్టం యొక్క ప్రధాన ముఖ్య లక్షణాలు ఏమనగా, వేధింపులను తప్పనిసరిగా నివేదించడం, పిల్లలకు అనుకూలమైన కోర్టు విధానాలు మరియు కఠినమైన శిక్షలు. ఇందులో జీవిత ఖైదు లేదా తీవ్రమైన కేసులలో మరణశిక్ష వంటివి ఉన్నాయి. ఉదాహరణకు kathuacase లో pocso చట్టం ఆధారంగా నిందితులు దోషులుగా నిర్ధారించబడ్డారు. జువైనల్ జస్టిస్, పిల్లల సంరక్షణ మరియు రక్షణ చట్టం. ఈ చట్టం అయితే 2015లో రావడం జరిగింది. ఈ చట్టం బాధిత పిల్లల పునరావాసం మరియు బాల నేరస్తుల విచారణను పరిష్కరిస్తుందనే చెప్పవచ్చు. ఇది చట్టంతో సంఘర్షణలో ఉన్న పిల్లలను జాగ్రత్తగా మరియు సున్నితంగా చూసుకోవడాన్ని నిర్ధారిస్తుంది. ఇక క్రిమినల్ లా సవరణ చట్టం. ఈ చట్టం అయితే 2018లో రావడం అయితే జరిగింది. కత్తువా వంటి కేసులపై ప్రజల ఆగ్రహం తర్వాత ఈ సవరణ 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలపై అత్యాచారానికి పాల్పడితే మరణశిక్షను ప్రవేశపెట్టింది. మరియు ఇతర లైంగిక నేరాలకు కనీస శిక్షలను కూడా ఈ చట్టం పెంచిందనే చెప్పవచ్చు. ఈ చట్టాలైతే ఉన్నప్పటికీ ఆలస్యమైన న్యాయం, తక్కువ శాతం దోష నిర్ధారణ రేట్లు మరియు సామాజిక కళంకం వంటి సవాళ్లు సమర్థవంతమైన అమలును అడ్డుకుంటున్నాయనే చెప్పవచ్చు. ఉదాహరణకు NCRB data ప్రకారం pocso కింద దోష నిర్ధారణ రేటు 35% కంటే తక్కువగా ఉంది. ఇది వేగవంతమైన విచారణలు, మరియు బాధితులకు మెరుగైన మద్దతు అవసరాన్ని హైలైట్ చేస్తుంది. పిల్లలపై లైంగిక వేధింపులను ఎదుర్కోవడంలో అత్యంత శక్తివంతమైన సాధనం అవగాహన.
అవగాహన.
తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు సమాజ సభ్యులుగా మనం వేధింపుల సంకేతాలను గుర్తించడం మరియు వెంటనే చర్య తీసుకోవడం నేర్చుకోవాలి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. వేధింపులకు గురైన పిల్లలలో గమనించవలసిన కొన్ని హెచ్చరిక సంకేతాలు. మొదటిగా చూసుకున్నట్లయితే శారీరక సంకేతాలు. వివరించలేని గాయాలు, ఘాట్లు లేదా ప్రైవేట్ భాగాలలో నొప్పి, నడవడం లేదా కూర్చోవడంలో ఇబ్బంది లేదా తరచూ మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్లు. ప్రవర్తన సంకేతాలు. ఆకస్మిక ప్రవర్తన మార్పులు, ఉదాహరణకు ఒంటరితనం, భయం, దూకుడు లేదా తిరోగమనం. ఉదాహరణకు పెద్ద పిల్లలో మంచం తడిపే అలవాటు. భావోద్వేగ సంకేతాలు. ఆందోళన, నిరాశ, తక్కువ ఆత్మవిశ్వాసం లేదా నిర్దిష్ట వ్యక్తులు లేదా ప్రదేశాలపై భయం. మౌఖిక సూచనలు. ఒక పిల్లవాడు వయస్సుకు తగని లైంగిక భాషను ఉపయోగించవచ్చు లేదా వారు భయపడే రహస్యాలను సూచించవచ్చు. ఈ లక్షణాలను ఖచ్చితంగా తల్లిదండ్రులు పిల్లల్లో గమనించాలి. నిపుణులు ఒక విషయాన్నైతే నొక్కి చెప్తున్నారు. వేధింపులు చేసేవారు తరచూ పిల్లవాడికి తెలిసిన వ్యక్తులే కాదు, కుటుంబ సభ్యులు, పొరుగువారు, ఉపాధ్యాయులు లేదా సంరక్షకులు. ఇది పిల్లలతో బహిరంగ సంభాషణను పెంపొందించడం మరింత కీలకం చేస్తుంది. వారు సురక్షితంగా మాట్లాడగలిగేలా చేయడం. నివారణ మందు కంటే మేలు. మరియు పిల్లలపై లైంగిక వేధింపుల విషయంలో ముందస్తు చర్యలు అన్ని వ్యత్యాసాలను కలిగిస్తాయి. తల్లిదండ్రులు, పాఠశాలలు మరియు సమాజాలు పిల్లలను రక్షించడానికి తీసుకోగల కొన్ని ఆచరణాత్మక చర్యలు ఇక్కడ ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. పిల్లలకు సురక్షిత మరియు అసురక్షిత స్పర్శ గురించి విద్యను అందించడం. పిల్లలకు మంచి స్పర్శ మరియు చెడు స్పర్శ అంటే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మధ్య తేడాను వయసుకు తగిన భాషలో నేర్పించాలి. అండర్వేర్ రూల్ వంటి సాధనాలను ఉపయోగించండి. వారికి చెప్పండి, వైద్య కారణాలు లేదా పరిశుభ్రత కోసం తప్ప వారి శరీరంలో అండర్వేర్ కప్పే భాగాలను ఎవరూ తాకకూడదు మరియు అది కూడా నమ్మకమైన పెద్దలు మాత్రమే చేయాలి. పిల్లలకు నో చెప్పడానికి మరియు అసౌకర్య స్థితులను వెంటనే నివేదించడానికి వారిని ప్రోత్సహించండి. బహిరంగ సంభాషణ. పిల్లలు తమ భయాలను లేదా అనుభవాలను తీర్పు లేకుండా పంచుకోగల సురక్షిత స్థలాన్ని మీరు సృష్టించాలి. ఈ రోజు నీవు భయపడినా లేదా అసౌకర్యంగా భావించిన ఏదైనా సంఘటన జరిగిందా వంటి బహిరంగ ప్రశ్నలను క్రమం తప్పకుండా అడగండి. ఆన్లైన్ కార్యకలాపాలను పర్యవేక్షించడం.
ఆన్లైన్ గ్రూమింగ్ పెరుగుతున్న నేపథ్యంలో పిల్లల ఇంటర్నెట్ వినియోగం, సోషల్ media ఇంటరాక్షన్లు మరియు గేమింగ్ ప్లాట్ఫారంలను పర్యవేక్షించండి. వ్యక్తిగత సమాచారం లేదా చిత్రాలను ఆన్లైన్లో పంచుకోవడం యొక్క ప్రమాదాల గురించి వారికి విద్యను అందించండి. పాఠశాల భద్రతా చర్యలు. పాఠశాల బస్ డ్రైవర్లు, భద్రతా సిబ్బంది వంటి బోధనేతర సిబ్బందితో సహా అన్ని సిబ్బంది యొక్క నేపథ్య తనిఖీలను నిర్వహించాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. సాధారణ ప్రదేశాలలో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేయాలి మరియు కఠినమైన సందర్శకుల విధానాలను నిర్ధారించాలి. విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల కోసం క్రమం తప్పకుండా భద్రతా వర్క్షాపులను నిర్వహించాలి. సమాజ జాగ్రత్త. పొరుగువారు మరియు సమాజ సభ్యులు అనుమానాస్పద ప్రవర్తనలను నివేదించడానికి ప్రోత్సహించండి. Child line India toll free number 1098 వంటి పిల్లల రక్షణపై పనిచేసే సంస్థలకు మద్దతు ఇవ్వండి. ఇది ఆపదలో ఉన్న పిల్లలకు అత్యవసర సహాయాన్ని అందిస్తుంది. చట్టాన్ని తెలుసుకోండి. మీ చట్టపరమైన బాధ్యతలను తెలుసుకోండి. pocso చట్టం ప్రకారం పిల్లలపై లైంగిక వేధింపులను నివేదించడంలో విఫలమవడం శిక్షార్హమైన నేరంగా మనం చెప్పవచ్చు. మీకు వేధింపులపై అనుమానం ఉంటే వెంటనే పోలీసులకు లేదా చైల్డ్ లైన్ నెంబరుకు నివేదించండి. ఇక చివరిగా చూసినట్లయితే పిల్లలపై లైంగిక వేధింపులను ఎదుర్కోవడానికి సమిష్టి కృషి అవసరమని స్పష్టమవుతోంది. ప్రభుత్వాలు చట్ట అమలుని బలోపేతం చేయాలి, న్యాయ విధానాలను వేగవంతం చేయాలి మరియు పిల్లల రక్షణ సేవలలో పెట్టుబడి పెట్టాలి. పాఠశాలలు మరియు సమాజాలు భద్రతకు ప్రాధాన్యతను ఇవ్వాలి మరియు తల్లిదండ్రులు తమ పిల్లలకు జ్ఞానం మరియు ఆత్మవిశ్వాసంతో శక్తినివ్వాలి. మీకు లేదా మీకు తెలిసిన ఎవరికైనా పిల్లలపై లైంగిక వేధింపులకు గురైనట్లు తెలిస్తే సహాయం అందుబాటులో ఉంది. చైల్డ్ లైన్కు 1098కు కాల్ చేయండి లేదా మీ స్థానిక పోలీస్ స్టేషన్ను సంప్రదించండి. గుర్తుంచుకోండి, మౌనం వేధింపుదారుని రక్షిస్తుంది, కానీ మాట్లాడటం పిల్లవాడిని రక్షిస్తుంది. మన పిల్లల కోసం సురక్షితమైన ప్రపంచాన్ని సృష్టించడానికి ప్రతిజ్ఞ చేద్దాం. వారు భయం మరియు హాని నుండి విముక్తి పొంది పెరిగే ప్రపంచం.
వారు భయం మరియు హాని నుండి విముక్తి పొంది ప్రపంచం.
మాతో పాటు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా RUNTV Telugu ఛానల్ని సంప్రదించండి. This is your Shalini Priya.